జూన్ నెల కుంభరాశి వారి రాశి ఫలితాలు. జూన్ నెలలో కుంభరాశి వారు దిమ్మ తిరిగే మార్పులను చూడబోతూ ఉన్నారు. కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. జూన్ నెలలో మీరు ఎటువంటి లాభనష్టాలను ఎదుర్కొంటారో, ఎలాంటి సంఘటనలు మీకు ఎదురు కాబోతూ ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కుంభరాశి వారు ఈ నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, రాశిచక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఓర్పు, సహనము చాలా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వ్యక్తులు ఇతరుల హక్కుల కోసం పోరాడేందుకు రెడీగా ఉంటారు. సాధ్యమైనంత వరకు ప్రజలకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. జూన్ 2025 కుంభరాశి వారి ఆర్థిక విషయానికి వస్తే, జూన్ 2025లో కుంభరాశి వారికి ఆర్థిక విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ ఊహించని ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గృహానికి సంబంధించిన అవసరాలు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యం సమస్యల వల్ల కొంత ఆర్థిక భారం పడవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించే ముందు నిపుణుల సలహా తీసుకోవటం శ్రేయస్కరం. అప్పులు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఒకవేళ అవసరమైతే తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని అంచనా వేసుకోవాలి. పొదుపుపై దృష్టి పెట్టడం ద్వారా భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులను అధిగమించవచ్చు. ఆకస్మిక ధనలాభాలు చిన్న మొత్తంలో ఉండే అవకాశం ఉన్నా అవి స్థిరంగా ఉండకపోవచ్చు. ఆర్థిక లావాదేవీలలో పారదర్శకత పాటించటం, ఆర్థిక వివాదాలకు దూరంగా ఉండటం ముఖ్యం. జూన్ 2025 కుంభరాశి వారి ఆస్తి విషయాలు. ఆస్తి కొనుగోలు లేదా అమ్మకం విషయంలో జూన్ నెలలో కొన్ని అడ్డంకులు ఎదురుకావచ్చు. ఆస్తికి సంబంధించిన ఒప్పందాలు ఆలస్యం కావచ్చు లేదా అనుకున్నంత వేగంగా పూర్తి కాకపోవచ్చు. కొత్త ఆస్తి కొనుగోలుకు ఇది సరైన సమయం కాకపోవచ్చు. ఒకవేళ ఆస్తి వ్యవహారాలు చేయాల్సి వస్తే అన్ని పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించటం, చట్టపరమైన సలహా తీసుకోవటం అవసరం. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు ఉన్నట్లయితే అవి ఈ నెలలో మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంటుంది. సహనము మరియు రాజీ ధోరణి అవసరం. అద్దెకు సంబంధించిన సమస్యలు లేదా ఆస్తి నిర్వహణ ఖర్చులు పెరగవచ్చు. ఆస్తిపై పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టే ముందు నిశితంగా ఆలోచించండి. జూన్ 2025 కుంభరాశి వారి ఉద్యోగ విషయానికి వస్తే, ఉద్యోగ రంగంలో ఉన్న కుంభరాశి వారికి ఈ నెలలో సాధారణ ఫలితాలు ఉంటాయి. పనితీరు స్థిరంగా ఉన్నప్పటికీ మీరు ఆశించినంత గుర్తింపు లేదా ప్రమోషన్ లభించకపోవచ్చు. సహోద్యోగులతో సంబంధాలు బాగున్నప్పటికీ ఉన్నతాధికారులతో కొన్ని చిన్నపాటి అపార్థాలు తలెత్తే అవకాశం ఉంటుంది. మీ పనిపై శ్రద్ధ పెట్టడం, సమయపాలన పాటించటం, అదనపు బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉండటం మంచిది. ఉద్యోగ మార్పుల కోసం చూస్తున్న వారికి అవకాశాలు లభించినా అవి అనుకూలంగా ఉండకపోవచ్చు. తొందరపడి ఉద్యోగాలు మారకుండా అన్ని విషయాలు పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. ఒత్తిడి పెరగవచ్చు కాబట్టి పనిని సమర్థవంతంగా నిర్వహించుకోవడానికి ప్రణాళిక చేసుకోవటం ముఖ్యం. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. జూన్ 2025 కుంభరాశి వారి వ్యాపార విషయాలు. వ్యాపారం చేసే కుంభరాశి వారికి జూన్ నెలలో కొంత సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. లాభాలు ఆశించిన స్థాయిలో ఉండకపోవచ్చు. పోటీ పెరగటము, మార్కెట్ పరిస్థితుల్లో మార్పులు వ్యాపారంపై ప్రభావం చూపవచ్చు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నష్టపోయే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు కాబట్టి చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలి. మార్కెటింగ్ మరియు ప్రచారానికి ఎక్కువ నిధులు కేటాయించాల్సి రావచ్చు. దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించుకోవటం, ఖర్చులను తగ్గించుకోవటంపై దృష్టి పెట్టడం ముఖ్యం. జూన్ 2025 కుంభరాశి వారి కుటుంబ జీవితం. కుటుంబ జీవితంలో కుంభరాశి వారికి ఈ నెలలో సామరస్యం లోపించవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి వివాదాలు లేదా అపార్థాలు తలెత్తే అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి పెద్దలతో లేదా తోబుట్టువులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. మీరు కొంత ఒంటరితనాన్ని లేదా కుటుంబ సభ్యుల నుండి దూరాన్ని అనుభవించవచ్చు. ఓర్పు మరియు సహనం అవసరం. కుటుంబ సభ్యుల పట్ల ప్రేమ మరియు అవగాహనతో వ్యవహరించటం ద్వారా సమస్యలను తగ్గించుకోవచ్చు. పిల్లల విషయంలో కొంత ఆందోళన ఉండవచ్చు. వారి ఆరోగ్యం లేదా చదువుపై శ్రద్ధ పెట్టాలి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం తక్కువ. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవటం ముఖ్యం. దాంపత్య జీవితంలో కుంభరాశి వారికి జూన్ నెలలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. భాగస్వామితో చిన్నపాటి వాదనలు లేదా అపార్థాలు తలెత్తవచ్చు. కమ్యూనికేషన్ లోపం వల్ల దూరం పెరిగే అవకాశం ఉంది. మీ భాగస్వామి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం లేదా వారి పట్ల మీరు చూపించే ప్రేమను పెంచడం ద్వారా సంబంధాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఇతరుల జోక్యం వల్ల మీ బంధం ప్రభావితం కాకుండా చూసుకోవాలి. భాగస్వామితో నాణ్యమైన సమయం గడపటం, వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించటం ముఖ్యం. అహంకారాన్ని తగ్గించుకోవటం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ నెలలో కొంత నిరాశ ఎదురు కావచ్చు.
అనుకూలమైన సంబంధాలు దొరకపోవచ్చు లేదా సంబంధాలు ముందుకు సాగకపోవచ్చు. వివాహానికి సంబంధించిన చర్చలు ఆలస్యం కావచ్చు లేదా ఆగిపోవచ్చు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా సమయం తీసుకోవటం మంచిది. మీ అంచనాలను తగ్గించుకోవటం మరియు ఆచరణాత్మకంగా ఆలోచించటం వల్ల నిరాశను తగ్గించుకోవచ్చు. దైవ ప్రార్థనలు చేయటం, శుభకార్యాలలో పాల్గొనటం వల్ల కొంత మానసిక ప్రశాంతత లభిస్తుంది. సంతానం విషయంలో కుంభరాశి వారికి కొంత ఆలోచన ఉండవచ్చు. పిల్లల ఆరోగ్యము, విద్య లేదా ప్రవర్తనకు సంబంధించి కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించటం, వారికి తగిన మార్గదర్శకత్వం అందించటం ముఖ్యం. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత జాప్యం లేదా నిరాశ ఎదురుకావచ్చు. వైద్య సలహా తీసుకోవటం, మానసికంగా సిద్ధంగా ఉండటం అవసరం. పిల్లల పట్ల ప్రేమ మరియు సహనంతో వ్యవహరించటం ద్వారా వారిలో సానుకూల మార్పులను చూడవచ్చు. జూన్ 2025 కుంభరాశి వారి విద్యా విషయాలు. విద్యార్థులకు జూన్ నెలలో కొంత శ్రమ అవసరం. చదువుపై దృష్టి కేంద్రీకరించడం కష్టంగా ఉండవచ్చు. ఏకాగ్రత లోపించటం వల్ల పరీక్షల్లో ఆశించిన ఫలితాలు సాధించలేకపోవచ్చు. ఉన్నత విద్యకు సంబంధించిన ప్రణాళికలలో కొన్ని అడ్డంకులు లేదా జాప్యం ఉండవచ్చు. స్నేహితుల ప్రభావం వల్ల చదువు పట్ల నిర్లక్ష్యం ఉండవచ్చు. క్రమశిక్షణతో కూడిన అధ్యయనం, ప్రణాళికాబద్ధమైన విధానం అవసరం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఉపాధ్యాయులు లేదా తల్లిదండ్రుల నుండి మార్గదర్శకత్వం తీసుకోవటం మంచిది. జూన్ 2025 కుంభరాశి వారి రాజకీయ విషయాలు. రాజకీయ రంగంలో ఉన్న కుంభరాశి వారికి ఈ నెలలో కొంత సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ప్రత్యర్థుల నుండి తీవ్రమైన పోటీ ఎదుర్కోవాల్సి రావచ్చు. ప్రజల మద్దతు సంపాదించడానికి మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీ ప్రతిష్టకు భంగం కలిగించే ప్రయత్నాలు జరగవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండాలి. పదవులు కోల్పోయే అవకాశం లేదా అధికారానికి సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. ప్రజాసేవకు ఎక్కువ సమయం కేటాయించటం, నిజాయితీగా వ్యవహరించటం ముఖ్యం. జూన్ 2025 కుంభరాశి వారి కోర్టు కేసుల విషయాలు. కోర్టు కేసులలో ఉన్న కుంభరాశి వారికి ఈ నెలలో అనుకూలమైన ఫలితాలు ఉండకపోవచ్చు. తీర్పులు ఆలస్యం కావచ్చు లేదా మీకు వ్యతిరేకంగా రావచ్చు. చట్టపరమైన సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. న్యాయవాదులతో నిరంతరం సంప్రదింపులు జరపటము, అవసరమైన పత్రాలను సిద్ధం చేసుకోవటం ముఖ్యం. రాజీ మార్గాన్ని అన్వేషించటం లేదా కోర్టు బయట సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించటం మంచిది. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. జూన్ 2025 కుంభరాశి వారి ఆరోగ్య పరిస్థితి. ఆరోగ్యపరంగా కుంభరాశి వారికి జూన్ నెలలో కొన్ని చిన్నపాటి సమస్యలు తలెత్తవచ్చు. అలసట, జీర్ణ సమస్యలు, తలనొప్పి వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మానసిక ఒత్తిడి కూడా ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. సరైన ఆహారం తీసుకోవటం, తగినంత నిద్రపోవడం, వ్యాయామం చేయటం ముఖ్యం. మానసిక ప్రశాంతత కోసం యోగా లేదా ధ్యానం చేయవచ్చు. ప్రయాణాలు చేసేటప్పుడు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పాత రోగాలు తిరగబెట్టే అవకాశం కూడా ఉంది కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా వైద్యుడిని సంప్రదించటం మంచిది.
ఇక ఈ నెల కుంభరాశి వారు కొన్ని జాగ్రత్తలను తప్పకుండా తీసుకోవాలి. ఆర్థిక లావాదేవీలలో మరియు ఆస్తి వ్యవహారాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయంలోనూ ఆలోచించి అడుగులు వేయండి. అనవసరమైన వివాదాలు మరియు వాదనలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. చిన్నపాటి సమస్యలను కూడా నిర్లక్ష్యం చేయవద్దు. శని మీ లగ్నంలో, కుజుడు 8వ ఇంట్లో ఉండటం వల్ల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. సమతుల్య ఆహారం తీసుకోండి. ప్రమాదాల పట్ల జాగ్రత్తగా ఉండండి. శని మీ లగ్నంలో, కుజుడు 8వ ఇంట్లో ఉండటం వల్ల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. సమతుల్య ఆహారం తీసుకోండి. ప్రమాదాల పట్ల జాగ్రత్తగా ఉండండి. శని మీ లగ్నంలో, కుజుడు 8వ ఇంట్లో ఉండటం వల్ల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. సమతుల్య ఆహారం తీసుకోండి. ప్రమాదాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి వారు శుభ ఫలితాలను పొందడానికి మరియు అశుభ ఫలితాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలను పాటించవచ్చు. దుర్గాదేవిని లేదా శివుణ్ణి పూజించటం రాహుకేతువుల అశుభ ప్రభావాలను తగ్గిస్తుంది. నల్ల మరియు తెలుపు రంగు వస్తువులను దానం చేయండి. పేదలకు, అనాథలకు సహాయం చేయండి. గోమాతకు ఆహారం పెట్టటము, సేవ చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. మరి కుంభరాశి వారు ఈ జూన్ నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 10, 12, 17, 21, 27, 30. ప్రతికూలంగా ఉన్న తేదీలు 5, 7, 14, 19, 23, 25. ఇవి కుంభరాశి వారి జూన్ నెల రాశి ఫలితాలు.